బండిల్ లెక్క అయితే తీసుకోవాలండి. బండిల్లో వచ్చి ముప్పై అయితే ఉంటాయంట. ఇలా అంటే ఇది హోల్సేల్ షాప్ కాబట్టి ఇలా తీసుకుంటే మనకి రీజనబుల్గా అయితే వస్తాయి. మనకి ఇందులో వచ్చేసి వన్ ఎయిటీ అండి. వన్ ఎయిటీలో కూడా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. పైపింగ్ అయితే వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు ఇంకో నైటీ షాప్కి అయితే వచ్చామండి. చాలా మంది అడుగుతున్నారు కదా నైటీలు తక్కువగా దొరుకుతాయని.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం కోనసీమ జిల్లాలోని ద్వారపూడి అయితే వెళ్ళబోతున్నామండి.
మన
ఇక్కడ మనకి క్లాత్ షోరూమ్స్ అనేది చాలా ఫేమస్. ఒకటి రెండు కాదు, చాలా షాప్స్ అయితే ఉంటాయి. సో మనం సెర్చ్ చేసి ఎక్కడ తక్కువగా ఉన్నాయో అనేది దాన్ని బట్టి అయితే తీసుకోవాలి. సో నేను కూడా చాలా షాప్స్ అయితే చూసాను. నాకు కొన్ని షాప్స్ అయితే రీజనబుల్గా అయితే అనిపించినాయి అన్నమాట. కానీ నైటీలు అయితే చాలా రీజనబుల్గా అయితే అనిపించినాయి. ఎందుకంటే బయట అయితే చాలా కాస్ట్ అయితే ఉంటాయండి. ఇక్కడ మనకి హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. సో ఇక్కడ నైటీస్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి.
ద్వారపూడి అనగానే చాలా తక్కువగా అయితే ఇస్తారన్నమాట.
వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి.
ఇవన్నీ హోల్సేల్ షాప్.
లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.
మనకి ఇక్కడ అయితే హండ్రెడ్ రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్లో అయితే ఉంటాయండి. నైటీలు వచ్చి ఇలా ఉంటాయి. సైజ్ అయితే అవైలబుల్ సార్? అన్నీ ఉంటాయి. ఓకే, సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఇవి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. అందులో కలర్స్ మాట. ఇందులో ఇందులో కూడా సైజెస్ కూడా అవైలబుల్ అండి. అంటే బండిల్ లెక్క అయితే తీసుకోవాలండి. బండిల్లో వచ్చి ముప్పై అయితే ఉంటాయంట. ఇలా అంటే ఇది హోల్సేల్ షాప్ కాబట్టి ఇలా తీసుకుంటే మనకి రీజనబుల్గా అయితే వస్తాయి. ఇది వచ్చేసి మనకి వన్ సిక్స్టీ ఫైవ్ అండి. ఏంటంటే మనకి సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. తర్వాత పైపింగ్ కూడా ఉంటుంది. కలర్స్ మాట. ఓకే, కలంకారీలో ఇన్ని కలర్స్ అయితే ఉంటాయండి. మ్యాక్సిమం మనం బండిల కింద తీసుకుంటేనే యూజ్ అవుతుంది. ఎందుకంటే అన్నీ ఓపెన్ చేయడానికి కుదరదు కాబట్టి లెంత్ అవుతుంది వీడియో. సో మనకి ఇన్ని నైటీలు అయితే ఉంటాయి. అంటే మనం చాలామంది తాడితోట అనుకుంటారు, కానీ ద్వారపూడిలో కూడా ఇలా హోల్సేల్ షాపులు అయితే ఉంటాయి. ఇలాంటి కలంకారీ లాంటివి అయితే ఒక థర్టీ పీసులు అయితే ఉంటాయంటండి. ఇది కాలర్ నైటీలు అండి. ఇందులో కూడా మనకి చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. దీని కాస్ట్ ఎంత ఉంటుందండి?
నూట అరవై ఐదు అండి.
ఇది వచ్చేసి నూట అరవై ఐదు అంట. మనకి ఏంటంటే ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుందండి. మనం ఇదేంటంటే బటన్స్ ఉంటాయి కదండి ఆ నైటీలు. ఇవి కూడా కాటన్ ఫ్రీ సైజ్ అండి.
సైడ్ పాకెట్ వచ్చేస్తుంది. సైడ్ పాకెట్ వచ్చేస్తుంది.
ఓ side pockets. Okay, ఎంత ఉంటుందండి దీని కాస్ట్?
టూ టెన్ అండి.
ఇది వచ్చేసి టూ టెన్ అండి. మనకి బయట అయితే ఇంకా కాస్ట్ అయితే ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ బ్రాండెడ్ అనుకుంటాం ఇవి. ఓకే, ఈ కంపెనీ స్టిచ్చింగ్ ఏంటండి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి.
టాపుల్లాగా ఉన్నాయి కదా,
ఇదేంటంటే బటన్స్ ఉంటాయి కదండి ఆ నైటీలు. ఇవి కూడా కాటన్ ఫ్రీ సైజ్ అండి.
సైడ్ పాకెట్ వచ్చేస్తుంది. సైడ్ పాకెట్ వచ్చేస్తుంది.
ఓ side pockets. Okay, ఎంత ఉంటుందండి దీని కాస్ట్?
టూ టెన్ అండి.
ఇది వచ్చేసి టూ టెన్ అండి. మనకి బయట అయితే ఇంకా కాస్ట్ అయితే ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ బ్రాండెడ్ అనుకుంటాం ఇవి. ఓకే, ఈ కంపెనీ స్టిచ్చింగ్ ఏంటండి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి.
టాపుల్లాగా ఉన్నాయి కదా.
మనకి ఇందులో వచ్చేసి వన్ ఎయిటీ అండి. వన్ ఎయిటీలో కూడా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. పైపింగ్ అయితే వచ్చినాయి అన్నమాట.
మనకి ఇదేంటంటే కలంకారీ. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఆ, ఎంతండి కాస్ట్ ఇది?
వన్ ఫిఫ్టీ అండి.
వన్ ఫిఫ్టీ. మనకి వన్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారండి. చాలా హోల్సేల్.
ఫ్రీ సైజ్ అండి.
ఓకే.